ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు కష్టాలు ఉన్నా కానీ ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9043637512. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, రాజకీయం, వామచార దోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారి మధ్య మనస్పర్ధలు రావటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడలేకపోవటం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి మీరు కూడా నమ్మకంతో ఈ గురువుగారిని కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలకు పరిష్కారం చెప్పించుకోండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నా నేత్రాలను చూస్తూ ఒక్కసారి ఆంజనేయ స్వామిని తాకు. నువ్వు ఇప్పుడు పడుతున్న బాధకి కారణమేమిటి? అసలు నువ్వు ఇప్పుడు పడుతున్న సమస్య ఏమిటి? ఆ సమస్య నుంచి నువ్వు బయటపడాలి అంటే ఏమి చెయ్యాలి? ఆ సమస్య ఇంకెప్పుడూ కూడా నీ దరిదాపుల్లోకి రాకుండా ఉండాలి అంటే నువ్వు ఎలా నడుచుకోవాలి? నువ్వు పూర్తి అదృష్టవంతురాలిగా మారాలన్నా కానీ, నీ సమస్యలన్నీ కూడా మాయం అవ్వాలన్నా కానీ, నీ జీవితం సంతోషాలతో నిండిపోవాలన్నా కానీ, ఇప్పుడు నేను చెప్పే ప్రతి మాట కూడా నీకు ఉపయోగపడుతుంది తల్లి. నేను చెప్పేది జాగ్రత్తగా విని తెలుసుకో తల్లి అని అయితే మన బాబాగారు చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాము. మీరైతే మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. బాబాగారిని స్మరిస్తూ హనుమంతుడిని తాకండి. హనుమంతుడిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఎలా అంటున్నారండి. తల్లి, నువ్వు ప్రతి క్షణము కూడా నా నామస్మరణ జపించడం అనేది నిజమే. కాకపోతే ఈ మధ్య నీ మనసు అనేది అవకతవకలుగా ఉండటం, ఏం చేయాలో తెలియకపోవటం, ఏమి చేసినా కూడా మనశ్శాంతి లేకపోవటం, అసలు ఏం చేస్తున్నావో కూడా అర్థం కాకపోవటం, చివరికి ఫలితం చూస్తే శూన్యంలా అనిపించటం, ఇలా మనసంతా కూడా గందరగోళంతో చాలా సతమతమవుతుంది కదా తల్లి. అయితే తల్లి, దీని అంతటికీ కారణం నీ మనసే అని నేను అంటే నువ్వు నమ్ముతావా తల్లి?
అయితే బాబా, అన్నిటికీ కూడా నీ మనసే కారణం అని నా మీదే వేలెత్తి చూపిస్తున్నారు కదా. నా పరిస్థితులు కారణం కాదా? నేను పడుతున్నవి బాధలు కాదా? ఈ బాధలు మీకు బాధల్లా కనిపించటం లేదా? నేను మనిషిని బాబా, నన్ను ఇలా అంటే ఎలా బాబా అని చెప్పి నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు కదమ్మా. అయితే నేను చెప్పేది జాగ్రత్తగా తెలుసుకో. నువ్వు పడుతున్నవి బాధలే, కానీ బాధలను బాధలు అని నువ్వు అనుకుంటే అవి పెద్దవిగా అసలు తీరనే తీరవుగా అని అనిపిస్తాయి. ఫకీరు చెప్పే మాటలు ఏమిటి అంటే, అసలు ఇవి బాధలే కాదు అని అనుకో, అసలు బాధే లేదు అని అనుకో. నీ మనసుని ఈ క్షణం నవ్వు అని అనుకో తల్లి. పెదాల మీద చిరునవ్వు వచ్చిందా లేదా? ఇది నిజమైతే నీ జీవితంలో ఉన్న బాధలు వెళ్ళిపోవటం కూడా నిజమే తల్లి. అయితే భక్తురాలిగా కొన్ని కొన్ని ఇష్టం లేని పనులు నువ్వు చేస్తున్నావు. అవేమిటో చెప్పమంటావా? నా భక్తులైన నా బిడ్డలకి నేను చెప్పే మాట ఏమిటి అంటే, పెద్ద సబూరితో ఓర్పుతో ఉండాలి అని చెప్పి. ఈ మధ్య నీ మనస్తత్వం ఎలా అయ్యింది అంటే, నువ్వు ఏదైనా అనుకుంటే అది సాధించేంత వరకు కూడా నిద్రపోవు. విషయం నాకు తెలుసు తల్లి. కానీ ప్రతి విషయంలో కూడా ఇదే పట్టుకుంటే కనుక జీవితంలో సంతోషం దూరమవుతుంది అని గుర్తుంచుకో. కొన్ని కొన్ని వదిలేయవలసిన అవసరం ఉంటుందమ్మా. ని ఖచ్చితంగా వదిలేసే తీరాలి. పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు, వాళ్ళేమైనా పడుతున్నారా ఏమిటి? అనుభవిస్తున్నది నేను అని చెప్పి వాళ్ళు చెప్పినప్పుడల్లా మాటను తొక్కేస్తున్నావు చూడు, కూడా నాకు నచ్చటం లేదు తల్లి. ఎందుకంటే వాళ్ళ అనుభవం అంతే నీ వయసు, అది బాగా గుర్తుంచుకో తల్లి. ఎన్నో అనుభవాలను కాసి వడపోసి ఇవాల్ట రోజున వారు ఈ వయసులో అడుగు పెట్టారు అంటే వారు ఎన్ని కష్టాలను చవిచూసి ఉండుంటారు తల్లి. నీదే కష్టం అని అనుకుని అదే భూతద్దంలో చూసుకుని నువ్వు నడి సముద్రంలో ఉన్నట్టుగా ఫీల్ అయిపోతున్నావు. నువ్వు నడి సముద్రంలో లేవు తల్లి, నడి ఇంట్లో ఉన్నావు. ఈ ఇల్లు అనే ఈ కాపురం అనే సముద్రాన్ని నువ్వు ఎలా ఈదాలి అనేది తెలుసుకుంటేనే పూర్తిగా ఈ జీవితంలో ఆనందంగా ఉండగలుగుతావు తల్లి. కనుక నేను చెప్పింది ఏమిటి అంటే, కొన్ని కొన్ని వదిలేయాలి అని అన్నప్పుడు వాటిని పట్టుకుని వదిలేయటం వలన నీకు చాలా ప్రయోజనాలు కలుగుతాయి తల్లి. అలా కాకుండా వాటిని పట్టుకుని నేను ఓడేదే లేదు, గెలిచి తీరాల్సిందే, దీని వలన నా ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ ఈ పంతం అనేది నేను వదిలేదే లేదు అని నువ్వు అనుకుంటే నష్టాలు అనుభవిస్తావు తల్లి. కనుక కొన్ని కొన్ని వదిలేయాలి అని చెప్పినప్పుడు వాటిని వదిలేసి చూసి చూడనట్లుగా ఉండి జీవితంలో ముందడుగు వేయటం వలన పరిస్థితులు అన్నీ కూడా అన్నిటికీ కూడా కాలమే సమాధానం చెబుతుంది తల్లి. ఇది ఓర్చుకోలేని, జీర్ణం చేసుకోలేని నిజం అని నాకు తెలుసమ్మా. కొన్ని కొన్ని అనేవి జీర్ణం అవటానికి సమయం పడుతుంది అనేది నీకు తెలియాలి. కానీ ఖచ్చితంగా జీర్ణం అయితే అయ్యి తీరుతాయి కదా తల్లి. కనుక దేని గురించి కూడా ఆలోచించకు. ఇప్పుడు ఏదైతే నీ జీవితంలో జరుగుతుందో అదే వాస్తవం కదా. ఇటువంటి వాస్తవాన్ని నువ్వు గ్రహించకుండా ఇంకా అవాస్తవంలోనే బ్రతుకుతాను అంటే ఎలా కుదురుతుంది తల్లి? అసలు నీ మనసు ఏమిటి, జరుగుతున్నది ఏమిటి, అసలు నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావు, నిర్ణయం తీసుకుంటే ఆనందంగా ఉండగలుగుతావు, ఏది పట్టుకుంటే బాధపడతావు, వదిలేస్తే భారం దిగుతుంది అని ఆలోచించుకోవాలి తల్లి. బిడ్డ, ఒక తండ్రి స్థానంలో ఉండి నా బిడ్డ మంచి కోరి చెబుతున్న మాటలు తల్లి ఇవి. ఇప్పుడు నువ్వు పట్టుకున్న ఆంజనేయ స్వామి ఎంత ధైర్యవంతుడు, ఆయన చేయలేనిదంటూ ఏదీ లేదు అని నీకు తెలుసు కదమ్మా. అయితే పూర్తి బాధ్యత ఆయన మీద వదిలేసి ఏదైనా ఒక మంగళవారం రోజు లేదంటే ఏదైనా ఒక శనివారం రోజు 11 తమలపాకులు లేదంటే 21 తమలపాకులు సింధూరంతో తమలపాకుల మీద శ్రీరామ అని రాసి ఆకులను మాలగా మార్చి ఆంజనేయ స్వామికి నీ సంకల్పాన్ని చెబుతూ 3 వారాలు కానీ, లేదంటే 5 వారాలు కానీ, లేదంటే 7 వారాలు కానీ ఇలా నువ్వు మనసులో సంకల్పం చెప్పుకుని ఆంజనేయ స్వామికి ప్రదక్షిణ చేస్తూ నీ కోరిక చెప్పుకో తల్లి. ఆంజనేయ స్వామి చేయలేనిదంటూ ఏదీ ఉండదు అని గ్రహించు తల్లి. ఇప్పటి వరకు నువ్వు చాలా ఓర్పుతో ఉండాలి. అలా అని చెప్పి బాధపడుతూ ఉండకూడదమ్మా. ఆనందంగా ఉండాలి తల్లి. ఎవరైతే నిన్ను చూడలేక ఏడుస్తున్నారో ఎదురుగుండానే నవ్వుతూ నవ్విస్తూ నీ కుటుంబాన్ని సంతోషంగా ఉంచుతూ వాళ్ళని తలదన్నినట్లుగా బ్రతకాలి తల్లి. ఇదే అసలైన జీవితమమ్మా. కోసమో నీ కన్నీటిని వృధా చేయవలసిన అవసరం లేదు. ఎవరి కోసమో నీ జీవితాన్ని త్యాగం చేయవలసిన అవసరం లేదమ్మా. నువ్వు బాధపడినా ఆఖరికి చనిపోయినా నీ కోసం కన్నీరు కార్చని వారి కోసం ఎందుకు తల్లి ఇంత తాపత్రయం? ఒక్కసారి ఆలోచించమ్మా తల్లి. నీకు చాలా సలహాలు ఇచ్చాను, నేర్పించాను. అనుచరణలో పెట్టుకుంటే, ఆచరణలో నడిస్తే జరిగేవన్నీ శుభాలే అని గుర్తుంచుకో. కానీ కొంచెం ఓర్పు పడుతుంది, సహనం పడుతుంది. నువ్వు బాగా గుర్తుంచుకుంటే చాలు. కానీ అనుకున్న సంకల్పం తప్పకుండా జరిగి తీరుతుంది. నీ బాబా తండ్రి మాట ఇస్తున్నాడు అని గుర్తుంచుకో అమ్మా. పై అన్నీ శుభాలే తల్లి అని అయితే మన బాబాగారు చాలా అంటే చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. బాబాగారు అందించిన సందేశం ఒక తండ్రి స్థానంలో తన బిడ్డకి నేర్పించిన ధైర్యంలా మీకు అనిపించిందండి. అనిపిస్తే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మొదటిసారి మన BABA BHAKTHI CHANNEL చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.
అలాగే శ్రద్ధ సబూర్ అని కామెంట్ చేయండి. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.